ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్లో నిందితురాలిగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు మంగళవారం బెయిల్ మంజూరు చేసింది. 5 నెలల పాటు తిహార్ జైలులో విచారణ ఖైదీగా ఉన్న కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు కావడంతో సంబరాలు నిర్వహించారు. బాణాసంచా కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కొండెంగల శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు ఆకుల శ్రీనివాస్, ముత్తన్న, షేక్ బాబా, మహబూబ్ తదితరులు ఉన్నారు.
కవితక్క నాయకత్వం! కవితక్క నాయకత్వం! నాయకత్వం!